ఇందులో నియోజక మొత్తం సుడిగాలి పర్యటనతో అన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే మన మెలియాపుట్టి మండలం మన టైగర్ సలాన్ మోహన్ రావు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన మన ఆర్టీఓ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన తహసీల్దార్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే పార్టీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అభినందనలు తెలియజేస్తున్నాం. వారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తారని మరీ మరీ కోరుతున్నాం. ఎమ్మెల్యే వారు ఫస్ట్ మండల వివిధ మండలం నుంచి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు అందరికి మామిడి గోవిందరావు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వ్యవసాయము పౌర శాఖల వారు ఈ మన స్టేట్మెంట్ మొత్తం ఫుల్ వస్తుంది సార్.
సార్ బాగా పడుతుందా? అదే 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 అంటున్నా, అందుకోసం అంటున్నా.
నాగిరెడ్డి గారు మరి మంటలు మొత్తం వేయిస్తారు అన్ని పేపర్లు కూడా.
ఆయన ఆయన కనిపించలేదని చూస్తాను ఇప్పుడు ఆయన కనిపించదు కరెక్ట్గా. ఆయన కనిపిస్తారు ఒకసారి ఇటువంటి కట్ అవ్వట్లేదు. ముందు కొట్టు.
తెలుగుదేశం జై జై తెలుగు.
ఏ అవసరం ఏ ఏ గోన్ సెన్స్కి ఎంత? ఇప్పుడు మామూలుగా ఈ గోన్ సెన్స్కి ఎంత?
ఈ ఆడాలందరినీ కవర్ చేసి ఒక ఫోటో తీసి అటు వచ్చినోడికి ఇలా తొమ్మిది అయిపోతుంది.
తల్లి తప్పకుండా
అమ్మా ఎటు వెళ్ళిపోతుంది రామ్మోహన్ ఫోటో.
అదేనా బాగున్నావా?
రామా ఎంఆర్ఓ మేడం గారు పక్కన రండి అమ్మా, మీరు రండి.
ఒకసారి ఫోటోకి ఒకసారి చూడండి, ఒకసారి ఫోటోకి చూడండి.
ధర్నా చేయాలండి నేనే.
దేనికి? అంటే ఇది ఊరికి తెగదు.
కొత్తదే కొత్తదే
కొత్తదే కానీ వంకాయ.
అంటే చిన్నది కదా, దానికి పవర్. రైట్.
గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
అరటిపండు పెట్టేయండి కదా.
కత్తి కత్తి ఉంటుంది.
సార్, దాని మీద చెయ్యండి సార్. ఓకే, ఇటు తిరగండి. ఓకే, చూడు నాన్న, చక్కగా చూసుకో నువ్వు. ఏం కాదు.
అలాగైతే మేము కవర్ అవ్వం, మేము కవర్ అవ్వాలి, మేము కవర్ అవ్వాలి.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
హలో, లేదు, ఇక్కడే ఉన్నాం, అవుతుంది ప్రోగ్రాంలో ఉన్నాం.
ఎనభై కేజీలా
సరే సరే.
ఎంత రేట్ ఎంత? నేను అడిగింది ఎనభై కేజీలు బస్తా రేట్ ఎంత? నలభై రూపాయలు. మరి అదే అమ్మి చూడాలి, అందుకే పద్దెనిమిది వందల నలభై రూపాయలు. ఒక బ్యాగ్ వెయిట్ ఎంత వస్తుంది? బ్యాగ్ ఎంటీ బ్యాగ్ అలా కదా, అలా కదా.
రైతుకి ఏమి ఇస్తారు? రైతు రైతు చాలా మంది అది కాదు, మేమైతే అసెంబ్లీలో ఉన్న మాకు తెలియకపోవచ్చు, మీరు ఇక్కడే ఉండి మీరు అధికారులుగా మీకు ఈ విషయం తెలియాలి.
పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మంచి ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం, మనందరము ఇష్టపడి ఎన్నుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ధాన్యం కొన్న ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు మీ అకౌంట్లో డబ్బులు వస్తున్నాయి, అది మాత్రం ముందు గుర్తించండి. గత ప్రభుత్వం చేసిన అంటే కొద్దిగా లేట్ అయింది, ప్రజల రైతులు కొద్దిగా ఇబ్బంది పడడం అనేది వాస్తవం లేట్ అయింది. దానికి కారణం ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు అవ్వడం, బడ్జెట్ లేట్గా ప్రవేశపెట్టడం వల్ల దానివల్ల అంతరాయం ఏర్పడింది. దానికి కారణం గత ప్రభుత్వం చేసిన అప్పులు. మీ అందరికీ తెలుసు, రైతుల తాలూకు డబ్బులు గత ప్రభుత్వం మొన్నటి వరకు కూడా రైతుల తాలూకు డబ్బులు పద్నాలుగు వందల యాభై కోట్లు ధాన్యం అమ్మిన డబ్బులు ఇప్పుడు కూడా చాలా మంది రైతుల అకౌంట్లో పడకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే పద్నాలుగు వందల యాభై కోట్లు రైతుల అకౌంట్లో డబ్బులు వేయవలసిన ఏకైక మనగాడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలియజేస్తున్నారు. సామాన్య విషయం కాదు. ప్రతిదీ అప్పులు అప్పులని మొత్తం తినేసాడు ఆయన. మరి రైతుల అకౌంట్లో చాలా మంది రైతులు అడగండి, చాలా మంది బాధపడుతుంటే రైతే దేశానికి వెన్నెముక, రైతే గ్రామానికి పట్టుకోమని చెప్పి ఈ రోజు మనకి రైతే రాజు అని చెప్పి మన అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. గత ప్రభుత్వంలో జరగకూడదు, రైతులు అమ్మిన వెంటనే డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి రావాలి. రైతులు సంవత్సరం మొత్తం కష్టపడి వచ్చిన ఫలసాయాన్ని అమ్మేటప్పుడు డబ్బులు అమౌంట్ అకౌంట్లో రావాలని చెప్పి ఎనభై కేజీల బస్తా పద్దెనిమిది వందల నలభై రూపాయలు రేటు పెడుతూ మీకు రెండు రోజులు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ అమౌంట్ అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ మీ అమౌంట్ మీ అకౌంట్లోకి వస్తుంది. మీకోసం ఆలోచిస్తున్నారు. అదే కాదు, ఇప్పుడే ఎప్పుడు ఎప్పుడైతే కొన్ని కాదు స్కీములు వస్తాయి.